హాయ్ ఫ్రెండ్స్, హలో మీరు అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ మార్నింగ్ అయితే నేను పొద్దున్న అయితే బయటకు వచ్చేసాను. చెట్ల దగ్గరికి వచ్చి అటు ఇటు చూస్తుంటే దీనికి ఏం పిచ్చి పట్టింది, ఏం పట్టింది, పొద్దున్న గిన్నె తీసుకుని నేరుగా చక్కగా చెట్ల దగ్గరికి వచ్చిందనింది. ఇంట్లో పని అయితే ఏం నేనైతే ముట్టుకోలేదు, నేరుగా నేను చెట్టు దగ్గరికి వచ్చేసాను అనమాట. లేయంగానే లేసి వచ్చి ఇక్కడ గోంగూర చెట్టు ఉందని చెప్పాను. చెప్తే ఇక్కడేం చెట్టు ఉంది మేనని మా ఆయన అడిగాడు. అంటే ఇక్కడ గోంగూర చెట్లు ఉన్నాయని అన్నాను. ఇక్కడ ఎందుకు వచ్చాయని అని అడుగుతున్నాడు. ఏమో నాకు తెలియదు, నిన్నైతే లక్ష్మి అయితే గోంగూర అయితే ఇక్కడ కోసిందయ్యా. నేను వచ్చేటప్పుడు చూసిన అమ్మల ఇంటికాడ నుంచి నేను 5 గంటలకు ఇక్కడికి వచ్చేటప్పుడు మన అమ్మల ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఆమె కోస్తున్నది. కోస్తుంటే ఆ అమ్మాయి కోస్తుంటే ఈడ ఏం కోస్తున్నావు లక్ష్మి అంటే, నేను గోంగూర కోసుకుంటున్నాను అక్క, ఇక్కడ చెట్లు ఉన్నాయి అక్క అని అనింది. ఇక్కడ ఎందుకు వచ్చింది లక్ష్మి, మేమే ఇంటి ముంగలు ఉన్నాము మాకే తెలీదు, నీకు అట్లెట్లా తెలుసు లక్ష్మి అని అంటే, లేదక్క పోయిన సంవత్సరంగా నేను కోసాను, అందుకే నిన్న మొన్న నేను అడిగాను, నేను గోంగూర చెట్లు ఉన్నాయా లేవని అని అడిగితే ఏమో నువ్వు తెలియదు అన్నావు అంటే, నేను ఆ రోజు చూడలేదు లక్ష్మి, నేనైతే చూడలేదు, ఇప్పుడు నువ్వు కోస్తుంటే నేను ఇప్పుడు నమ్మాల్సి వస్తుంది, ఇక్కడ గోంగూర చెట్లు ఉన్నాయా అని నేను అన్నాను. అందుకని చెప్పేసి అట్టయితే నువ్వు 3 చెట్లు కోసుకో, నాకు ఆ 2 చెట్లు వదిలేసేయి, నేను కోసుకుంటాను అని నేను చెప్పాను అనమాట. గోంగూర అయితే తెంపుకుందామని చెప్పేసి, నీకెందుకు అక్క తింటారా మీరు సరిపోతుందా అంటే, లేదు లేదు మేమిద్దరమేను, నాకు కొంచెం కందిపప్పు కొద్దిగా పప్పులు వేసుకుందామని నేను అనుకున్నాను, కొద్దిగా పప్పు ఉంది పప్పులు వేసుకుందామని అనుకుంటున్నాను, నేను పప్పు చేసుకుందామని. చాలా రోజులైంది నేను గోంగూర పప్పు చేయక, అందుకని చెప్పేసి ఆ 2 చెట్లు ఇచ్చేసి అంటే వదిలేసి వెళ్ళిపోయింది. అంటే కొదమ కాబట్టి కాడ కోసుకుంది అక్క, ఈ 2 చెట్లు నువ్వు వేసుకక్కాను అనేది సరే నన్ను. అటు చూస్తే ఇంకా ఎక్కువ ఉంది, మొత్తం చెట్లు ఉన్నాయి, నేను అవి చూపించలేదు. నేను మామూలు వీడియోలో నేను రీల్స్లలో నేను చూపిస్తాను ఎన్ని చెట్లు ఉన్నాయని అటు సైడు. ఈడైతే నేను 2 చెట్లు అయితే ఆకైతే నేను తెంపుకున్నాను. ఈ రోజంతా నాకైతే చాలా డల్ అంటే డల్గా అనిపించింది, మొహం అంతా నేనే డల్గా ఉన్నాను, నా మొహం నాకే అంటే ఇట్లా ఉన్నాను ఏంటి అని అనిపించింది. ఆ ఆకైతే కోసుకున్నాను, సరిపోయినంత కోసుకున్నాను. అంటే మోయినంగా 2 చెట్లకి నాకు మస్తు అయిపోతుంది. నేను మా ఆయనే కదా, ఎంత పప్పు కొంచెం అంత 2 టీ గ్లాసులు పప్పు వేసుకుంటే గోంగూర వేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా ఆ 2 చెట్లాకు నాకు సరిపోయింది. అది చూపిస్తున్నాను అనమాట. ఇంకా కొయ్యి అంటే వద్దు సరిపోతుంది వచ్చేసాయి అని నేను అన్నాను అనమాట. ఇంకా బయట ఇంకా లోపల పోతే ఇంకా పనులు స్టార్ట్ అవుతాయి కదా, పని చేయాలి కదా, వంట పని అని తొందరగా పంపించాలి. ఇంకా రాత్రి వండిన కుక్కర్ ఉన్నదనమాట. మళ్ళీ ఆ కుక్కర్ కడిగేసుకొని అప్పటికప్పుడే అదంతా శుభ్రం తోమేసుకున్న అన్నం తీసి పక్కన పెట్టేసి కొంచెం ఉన్నది అన్నము, రాత్రి అన్నము, అది కొంచెం కుక్క కన్నా వేద్దాము. ఇక్కడ బయట 2-3 కుక్కలు ఉన్నాయి మనకి, 2-3 కుక్కలు ఉన్నాయి, సారీ 2-3 కుక్కలు ఉన్నాయి అనమాట. కుక్కలు కొంచెం అన్నం వేద్దామని నేను అనుకున్నాను అనమాట. అదైతే కుక్కర్ అయితే తోమేసుకున్నాను శుభ్రంగా, కడిగేసుకుని అడబెట్టుకొని ఇంక మన పప్పు అయితే రెడీ చేసుకుందామని నేనైతే అనుకుంటున్నాను.
అనుకునేది ఏముంది, ఇంకా ఆయనకి పనికి వెళ్తారు కదా ఫ్రెండ్స్. నేను ఎట్టయితే కంపల్సరీ నేను అన్నం కూర చేసి ఆయనకి తొందరగా పంపించేయాలి, టైం ఏం అయిపోతుంది. ఇప్పటికే 6:30 7 అవుతుంది. నేను ఆ కొట్లే కోసుకొచ్చినాను అంతే, ఆకొక్కటే కోసుకొచ్చినాను. ఇంకా అదైతే కడిగేసినాను. ఇంకా నేను చాయ్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు. ఆయన పాల ప్యాకెట్ అది తీసుకురమ్మని చెప్పాను. ఆయన వెళ్ళారు, బయటికి వెళ్ళారు, తీసుకొస్తారని. నేనైతే గోంగూర అయితే శుభ్రంగా అయితే 2-3 సార్లు అయితే కడిగాను. కడిగి దాన్ని శుభ్రంగా పక్కనైతే పెట్టేసుకుందాము, ఈ లోపల టమాటాలు ఇవన్నీ తీసుకుందామని నేను అనుకుంటున్నాను. నా 3 తడవలు కడిగిన అంత అనుమానం, ఎందుకంటే బయట కదా అదంతా దుమ్ము అంతా పడి ఉంటుంది అనుకున్నా. కానీ నిన్న వర్షం వచ్చి క్లీన్గా ఉంది, ఆకైతే శుభ్రంగా ఉంది. అట్లా అసలు ఏం లేదు, అసలు అంత తాజాగా అంటే తాజాగా ఉంది, అంత బాగుంది అక్కడైతే. అక్కడ ఎవరు ఏం చేసేది ఏమి ఉండదు, శుభ్రంగా ఉంది, తోటలాగానే ఉంది. నాకైతే నచ్చింది. అయితే నేనేంటంటే 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాను. ఈ లోపల మనం అంతా రెడీ చేసుకుందామని చెప్పేసి నేను అన్నీ చేయాలని, ఇంక చేయాలి కదా, ఫిక్స్ అవ్వాలి కదా. ఇంకా టమాటాలు అవన్నీ తీసుకొని, పచ్చిమిరపకాయలు ఒక 4 అన్నీ తీసుకుని అక్కడ పెట్టుకున్నాను. టమాటాలు అన్నీ కడిగి పెట్టుకున్నాను. ఇంకా గోంగూరలోకి ఇంకా చింతపండు అవసరం లేదు అని అనిపించింది, అందుకే టమాటాలు ఎక్కువ వేసాను అనమాట. 4-5 పచ్చిమిరపకాయలు వేసాను పప్పులో, 4 టమాటాలు వేసాను. ఇగో ఇక్కడున్న టమాటా మటుకు కొంచెం ఓ పక్కంతా పాడైపోయింది. ఆ కందిపప్పే ఉందన్నమాట కొంచెమే. మొన్న తెచ్చిండు కొంచెం సగం వేసాను, ఇప్పుడు సగం వేసాను అనమాట. ఇంక ఇద్దరమే కదా, ఎంత పప్పు తింటాము అయినా మొన్నగాని మిగిలిపోయింది పప్పు అంతా పడేసాను అనమాట. మిగిలిపోతే మొన్నంత ముందు చేస్తుంటే. ఇదైతే నేను ఇప్పుడైతే పప్పు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను అనమాట. 2 సార్లు అయితే కడిగేస్తున్నాను నేను. కడుక్కున్నాను. మళ్ళీ ఆయనకి చాయ్ పెట్టాలంట, మళ్ళీ అన్నం చేయాలి. అమ్మో అమ్మో ఒక్క పని కాదు, అన్ని పనులు అయితే చేయాల్సి వస్తుంది. అంటే ఇంట్లో మనకు తప్పదు ఫ్రెండ్స్, మనమైతే చేయాలి. పొద్దున్న అయితే నేనైతే ఏం నవ్వలేదు, సైలెంట్ సైలెంట్ సైలెంట్. కొంచెం తలనొప్పిగా ఉన్నది, అందుకని చెప్పేసి ముఖం అంతా ఎట్లా పెట్టానంటే అట్లా పెట్టాను నేనైతే. ఆయన అంటుండే ఏమైంది ఏమైంది డల్గా ఉన్నావని ఒకటేమని అడుగుతున్నాడు. ఏం లేదు ఏం లేదని నేను అంటున్నాను అనమాట. పొద్దునుంచి 2-3 సార్లు అడిగాడు, ఏం లేదన్నాను. కందిపప్పు కడిగేసుకున్నా, దాంట్లో 4 పచ్చిమిరపకాయలు 5 పచ్చిమిరపకాయలు వేసేసినాను. టమాటాలు కానీ ఒక 4 వేసాను బుర్రగానే, ఎందుకంటే మళ్ళీ అది పప్పు మనం చింతపండు వేయం కాబట్టి అందుకని కొంచెం టమాటాలు కానీ 4 ఏమో వేసేసిన, బాగానే వేసిన, పెద్ద కాయలే వేసాను. ఇంకా ఎక్కువ గోంగూర వేసినాం కాబట్టి సెట్ అయిపోతుంది, అప్పుడు మనకు బాగుంటుంది, కొంచెం తినటానికి కానీ మంచిగా అనిపిస్తుంది. ఇంకా చింతపండు వేసి అది పులుసు ఇది పులుసు 3 పులుసు అయిపోతుంది కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అంతవరకు అయితే నేనైతే టమాటాలు 4 వేసేసాను. గోంగూర కానీ ఇలా కొంచెం అయితే నాకు డౌట్గా ఉన్నది, కానీ దాన్ని మడజుట్టేసి ఏం చేద్దామని చెప్పేసి కట్ చేద్దామని కట్ చేయబోతా పోతా కానీ మళ్ళీ కింద పెట్టేసి కొంచెం తుంచి నోట్లో పెట్టుకున్నా, పుల్లగుందా లేదా అని. డౌట్ అయితే డౌట్ వస్తున్నది, తర్వాత పర్వాలేదు పుల్లగా ఉంది, ఓకే మంచిగానే ఉందని బాగానే ఉందని అనుకున్నాను. అప్పుడైతే కొంచెం ఆడ ఇట్లా పెట్టే మూతే ఇంకా తర్వాత దాన్ని అయితే అక్కడ కట్ చేసినాను. లేత మంచిగా ఉంది అసలు. గోంగూర పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. నేనంటే తినను, చిన్నప్పటి నుంచి అలవాటు లేదు. మధ్యలో మధ్యలో ఎప్పుడన్నా ఒక్కసారి తినాలనిపించి కొంచెం కొంచెమే తీసుకుంటాను, ఎక్కువైతే తీసుకోను. అది కానీ ఒక్క ముద్దకైనా అది గోంగూరనే నేను చూపిస్తున్నా ఫ్రెండ్స్ మీకు. అసలు పప్పు చేస్తే గోంగూర పచ్చడైనా, మనకి నిలవున్న పచ్చడైనా, గోంగూర అయినా పప్పులకైనా సూపర్ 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 ఫ్రెండ్స్. అది మటుకు వాస్తవమే. కానీ నాకు తినటానికి రూఢం లేదు, నేను తిన్ను, నాకు ఎందుకో ఏమో అనిపించింది, తినలేదు. అదైతే అట్లా పెట్టేశాను అనమాట. ఈ లోపల అతను వచ్చేసాడు. ఇంకా నిన్న చాయ్ పత్తి లేదు కదా, ఈరోజు ఏం చేశాడు, చాయ్ పత్తి తీసుకుని పాల ప్యాకెట్ తీసుకుని వచ్చేసాడు మా ఆయన. ఆయనకేమో టైం అయిపోతుందని ఒకటే గొనుగుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. సరేనైపోయి జల్దీ నీకైతే చాయ్ పెట్టిస్తాను అని చెప్పేసి ఏడైతే కుక్కర్ అయితే ఆన్ ఇంకా పోయి గ్యాస్ మీద పెట్టేస్తాను. అదైతే ఇంకా స్టార్ట్ అవుతుంది ఉడకటానికి. ఇక్కడైతే మనకైతే పాలు తెచ్చిండు, ఇంకా మనం చాయ్ పెట్టుకుందామని చెప్పేసి ఇంకా పొయ్యినైతే పెడుతున్నాను అనమాట. ఈ పక్క కాడ గ్యాస్ అంటే నేను పొద్దు పొద్దున్న మార్నింగ్ లేచి తడబట్టలు వేసి మొత్తం తుడిచేసుకున్నా. స్టార్టింగ్లోనే లేయంలోనే బ్రష్ అయితే వేసుకున్నాను. ఇదంతా పైన అయితే తుడుచుకున్నాను. తర్వాత నేను గిన్నెలు అన్నీ కడిగేటప్పుడు అయితే మొత్తం అయితే వాటర్ పెట్టి కడిగేసుకుంటాను ఫ్రెండ్స్. నేనైతే మొత్తం కడిగేసుకుంటాను శుభ్రంగా నీట్గా అయితే. నాకు ప్రతిరోజు కడుక్కుంది నాకు మనసు ఏం పట్టదు. నేను ప్రతి వీడియోలైనా ఏ వీడియోలు చెప్పబోయేది కానీ గ్యాస్ అయితే ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఈ డబ్బాలు ఇక్కడ కనపడుతుంది కనపడదు మరి, ఇక్కడ నుంచి ఇదంతా బండ కింద బండ కడిగేస్తాను, ఆ సైడ్ బండగా అదంతా టైల్స్ అంతా కడిగేస్తాను, గ్యాస్ అంతా శుభ్రంగా ప్రతిరోజు వాటర్ పోసి కడగాల్సిందేను. ఇప్పుడైతే కడగలేదు. చాయ్ పత్తి అయితే తీసుకొచ్చిన దాన్ని అయితే కట్ చేసి డబ్బాలు అయితే పోద్దామని చెప్పేసి నేనైతే కట్ చేసి డబ్బాలు అయితే పోస్తున్నాను. అదే చిన్నగా ఉంది అంటే ఎక్కువ కట్ చేయలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ ఏయ్ దూరంగా పెట్టు మన్బై, దూరంగా పెట్టేది, సారీ ఫ్రెండ్స్. అయితే సరే నేను చెప్పేసి ఇక్కడ కట్ చేసి చాయ్ పత్తి అయితే డబ్బాలు అయితే పోసుకున్నాను. ఎక్కువ శాతం అంటే అదే తీసుకొస్తాడు, ఆ డబ్బానే తీసుకొస్తాడు మాకైతే. ఇంతకుముందు అయితే తాజ్మహల్ అవి ఇవి అని వాడేదాన్ని, కానీ ఇప్పుడైతే ఇది తీసుకొస్తుండు ఒక 6 నెలలు 6 నెలల నుంచి 2 చెంచాలు అయితే దాంట్లో వేసానని కానీ మీకు చెప్పాను ఫ్రెండ్స్. మేమైతే ఇద్దరమే కదా, కొంచెమే చాయ్ చిక్కగా పెట్టుకుందామని నేనైతే ఫిక్స్ అయినాను అనమాట. ఏం చేయాలో ఏమో నాకు అసలు, నాకైతే వీడియోల గురించి ఎక్కువ టెన్షన్ ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే అందరూ నచ్చుతున్నాయో లేదో అని నాకు టెన్షన్ ఒకటే ఉంది. చాయ్ అయితే అయినాయి ఫ్రెండ్స్. ఈ చాయ్ అయితే పోస్తున్నాను అనమాట, గ్లాసులలో పోస్తున్నాను. ఆయన అయితే అక్కడ కూర్చున్నాడు, వాటర్ ఇచ్చాను, చాయ్ ఇచ్చాను. సరే నేను కానీ చాయ్ తెచ్చుకుందామని ఆయనకి ఇచ్చేసి నేను కానీ కొద్ది తెచ్చుకుందాము, బ్రష్ వేసుకున్నాము. కొద్ది వాటర్ తాగకుండా మనం చాయ్ తాగం కదా, కొద్దిగా వాటర్ తాగేసి చాయ్ తాగుదామని చెప్పేసి కొంచెం అయితే మంచినీళ్ళు అయితే తాగాను అనమాట. తాగేసాను. చాయ్ కానీ నేను కానీ తెచ్చుకున్నాను అనమాట. అక్కడ పక్కకి తెచ్చుకుందామని వస్తున్నాలే, అదిగో స్టార్టింగ్ వచ్చేసాను అనమాట. వచ్చేసి అదిగో మీకు చాయ్ అయితే చూపిస్తున్నాను. అట్లా ఏవో పెట్టుకున్న ఫ్రెండ్స్ అంతా తాగురండి అన్నట్టుగా పిలుస్తున్నాను. ఈ మనిషి ఏమంటున్నాడు, సూపర్ సూపర్ అంటుండు. నేనైతే మూతిట ముడగ తీసాను అనమాట. అంటే ప్రతిసారి బాగుంది బాగుంది అంటుండు. సరేనని చెప్పేసి నేనైతే ఛాయ్ తాగుతున్నాం అనమాట. ఇద్దరం ఏదో మాట్లాడుకుంటున్నాము. మాట్లాడుకుంటే అది ఒక్క బెడ్షీట్ ఉంది, అది ఒక్కటి మడత పెట్టువా, నేను ప్లీజ్ అది ఒక్కటి పెట్టానంటే చూసి సరే సరేనని ఆయన అంటున్నాడు అనమాట. సరే నేను ఛాయ్ తాగినాక పెడతాలే అంటుండు. సరే సరే నేను అన్నాను అనమాట. అక్కడ సూట్ కేసులు అయితే కనపడుతున్నాయి, దానికి ఏదైనా కటన్ గుడ్డ వేయండి అమ్మ నాకు అందదు అని అంటే మా పిల్లలు కానీ మా ఆయన అసలు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు 4 నెలలు అవుతుంది అట్లనే ఉంటుంది. మొత్తం దుమ్ము అయితే పట్టుంది అక్కడైతే, దాన్ని ఒకరోజు క్లీన్ చేసుకోవాలి ఆ లో రూపులో. ఇంకా బయట అయితే చిమ్మదము, చాయ్ తాగినాం కదా, పప్పు పైన పెట్టేసిన ఉడుకుతుంటుంది. ఈ లోపల బయట చిమ్మేసి ముగ్గు పెట్టేసి వచ్చేస్తే కొంచెం ఈ పని కానీ అయిపోతుంది అని చెప్పేసి చాయ్ అయితే తాగిన బయట అయితే ఊడ్చుకుంటానే వస్తున్నాను అనమాట. ఏముండదు గల్లీలో, వారానికి ఒకసారి కడిగేస్తాను నైటు, రోజు ఊడ్చేస్తాను. తొక్కుడు అంటే మాకేం లేదు, చిన్నపిల్లలు ఏం లేదు, వీళ్ళు ఎప్పుడో సాయంత్రం వస్తారు కదా పనులు పోయి డ్యూటీలు పోయి, ఇంకా అందుకని చెప్పేసి ఊడ్చుకుంటూ వస్తున్నాను. ఈ పక్కింటి వాళ్ళు మటుకు మనకి ఎప్పుడూ చిమ్మరు, ఎప్పుడూ ఊడ్చి ముగ్గు పెట్టరు. నేనే ఊడ్చుకోవాలా, నేనే ముగ్గు పెట్టుకోవాలి. వచ్చిన కాంచి నాకు మటుకు ఈ పని మటుకు ఇది ఉండదు. పైన ఏమో మబ్బులేసింది, వర్షం వస్తుందని నేను అంటున్నాను, ఏం రాదులే కానీ అని ఆయన అంటున్నాడు అనమాట. ఏం రాదని నేను అంటున్నాను, ఆయన అంటున్నాడు రాదని, నేనేం వస్తుందని నేను అంటున్నాను అనమాట. సరే అని బయట అంతా ఊడ్చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇంకా వాటర్ కానీ తెచ్చి కడిగేద్దామని చెప్పేసి మోటార్ అయితే వేస్తున్నాను ఆల్రెడీ. అది ఎక్కడ నిండిపోతుందనో అదొక టెన్షన్ మళ్ళీ, అదైతే మోటార్ వేస్తున్నాను. ఈ లోపల ఇదంతా చిమ్మేద్దామంటే ఎక్కువ శాతం ఏంటంటే అక్కడ ఈ కుక్కలు ఎక్కువ వచ్చి అరుగుల మీద పండుకుంటున్నాయి. 3 కుక్కలు ఉండే ఫ్యామిలీ అనమాట వాళ్ళు. అంటే నాన్న అమ్మ కూతురు అనమాట. మొన్న చిన్న కుక్క పిల్ల పుట్టింది, చిన్న కుక్క పిల్ల పుట్టి చచ్చిపోయింది. అది చచ్చిపోలే, ఎవరో తీసుకెళ్లారు సాక్కుంటానికి. అందుకని చెప్పేసి మట్టిని తొక్కి కాళ్ళు మరకలని పడి ఉంటాయి. అందుకని ఆ చీపురుతో అయితే తోమాల్సి వస్తుంది ప్రతిసారి, ప్రతిరోజు ఇదే వ్యవహారం మా నాకైతే. ఇక్కడైతే ఏదో ముగ్గు అయితే పెట్టి పసుపు పెట్టి ఆడ కుంకుమ పెట్టినాను పైన అయితే, కింద అయితే ఒక ముగ్గు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే ముగ్గు పెట్టేద్దామని ముగ్గు అయితే రెడీ చేస్తున్నాను అంతే ఫ్రెండ్స్. అక్కడైతే ముగ్గు స్టార్ట్ అయింది.
అది నాకు ఎక్కువ మెలికల ముగ్గులు అంటే చాలా ఇష్టంలే. కావాలంటే ఒకరోజు నీకు బుక్కే చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు అందరికి నేను వేసి పెట్టుకున్నాయి. అవి వేయాలంటే నాకు టైం సరిపోతలేదు. నాకు ఎక్కువ మెలికలు అంటే ఇష్టం. నాకు మామూలుగా కంటే కానీ నాకు మెలికలు అంటే నాకు చాలా ఇష్టము. కావాలంటే ఒక బుక్లో రాసి పెట్టుకున్నాను అనమాట. నేను అన్నీ అంటే వేసి పెట్టుకున్నాను ముగ్గులన్నీ, అవన్నీ ఒకరోజు చూపిస్తాను. అక్కడ పసుపు కుంకుమ వేసి అయిపోయింది. ఇక్కడైతే తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. పప్పుకి కొంచెం ఎసురు ఎక్కువైంది పప్పులు, అంతే. కొంచెం గుత్తగా చేయలేదు, కొంచెం ఎసురు ఎక్కువైంది. ఎందుకంటే పోయటంలోనే ఇక్కడ అన్నం కానీ రెడీ అవుతుంది. అత్తెసరు పెట్టేసిన. అదే ఇట్లాంటి గిన్నెలో పెడితే ఏంటంటే కొంచెం మెత్తగా ఉడకదనమాట. అది కొంచెం ఆరినాక కొంచెము గట్టిగా అనిపిస్తుందంట ఆ మనిషికి. అందుకని చెప్పేసి అదైతే ఒక పూట వండుతూనే ఉంటాం కంటిన్యూగా. అయిపోయింది పప్పు కానీ, పప్పు చేసిన తాలింపులు వేసేసినాను. ఇక్కడైతే అన్నం అయితే ఆయనకి టిఫిన్కి రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే రెడీ చేస్తున్నా, ఆయనకి ఆ క్యారేజ్ కట్టేస్తున్నాను. ఆయనకి రెండు పూటలు తీసుకుంటాడో ఒక పూటకు తీసుకెళ్తాడో కానీ తెలియదు నాకైతే. ఆయన తింటాడో తినడో మళ్ళీ ఆయన మూడుని బట్టి మనం పెట్టాలి. ఇక్కడ ఏడైతే బాక్స్కి అయితే అన్నం అయితే పెట్టాను. ఇంకా పప్పుగానే వేద్దామని చెప్పేసి డేక్షా తీసి పక్కన పెట్టేసి, మనకి ఎన్ని అడ్డం ఎందుకు మనకి కెమెరా దగ్గర అని చెప్పేసి నేనైతే పప్పు అయితే కలబెట్టి అంటే తిప్పేసి మళ్ళీ నేను కొద్దిగా వాటర్ ఎక్కువైంది, కలబెట్టిపోతే మరి నీళ్ళు అయిపోతుంది ఆంధ్రం పోస్తే అని చెప్పేసి, అయినా కానీ బాగుందని అని అంటున్నాడు అతను. ఈరోజే కొంచెం అయితే అన్నం అయితే తిన్నాడులే ఫ్రెండ్స్. అది పక్క నేను చూపించలేకపోయినాను కానీ ఆయనకైతే అన్నం అయితే వేసాను, తిన్నాడు. ఆయన టైం అయిపోతుంది తొందరగా పెట్టాను అంటే అప్పుడు చెయ్యి అంతా కాలింది, డేక్ష ఆంతరం పట్టుకున్నా కాబట్టి చెయ్యి కాలింది, చాలా చుర్రుమన్నదనమాట. చుర్రుమన్నరికి నాకే ఇంక ఊపుకుంటా మళ్ళీ దాన్ని కొంచెం ఆర్పాలని ఫ్యాన్ వేయలేదని నేను అడిగినాను. అడిగితే వేయలేదు, నేను అన్నం తింటున్నా కదా అని అన్నాడు. సరేనని చెప్పేసి ఇంక నేను బ్యాగు అన్నీ రెడీ చేద్దామని చెప్పేసి అన్నం సంచి ఆయన అయితే పోయేది పాపము. అదేమంటే నా సంచి బాగా చూపిస్తున్నావు వీడియోలలో అని అంటున్నాడు. ఏం కాదులే అని నేను అంటున్నా. ఈ 2 రోజుల నుంచే ఆయన తొందరగా అర్జెంటుగా వెళ్ళిపోతున్నాడు, అంటే 3 రోజుల నుంచి. ఎందుకంటే అంతకుముందు ఆయన 10 నిమిషాల దాకా 9 గంటలకు వెళ్ళేవాడు. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ 8 గంటలకి వెళ్ళిపోతున్నాడు, 7:30కి 8 గంటలకి వెళ్ళిపోతున్నాడు. అందుకని తొందర పెడుతున్నాడు. అందుకే నాకు వంట పని ముందు కావాలి, ఆయనకి దూరం పనికి వెళ్తున్నాడు అనమాట. వద్దులే కొంచెం తీసి అన్నం అంటే తీసి ఆయన పల్లెలో వేసాను అనమాట. అన్నం అంత వద్దు, అన్నం ఇక్కడే తినేస్తున్నా కదా ఎందుకంత అని పెట్టేసిన అనమాట. అన్నం అయితే దానికి మూత పెట్టాలి, ఆరలేదని చూస్తున్నా, అటు ఇటు తొక్కులాడుతున్నాను. ఇదైతే అన్నం బాక్స్కి అయితే మూత పెట్టేసిన, అంటే కొంచెం వేడిగా ఉంది కదా ఫ్రెండ్స్, అది మళ్ళీ మూతకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమోనని దాంతో ఆలోచిస్తున్నాను.
ఇప్పుడు ఏం చేయాలి, ఆయనతో మాట్లాడుతున్నాను. ఏంది నువ్వు ఏందో చెప్తున్నాడు వింటున్నా నేనైతే వింటున్నాను. మళ్ళీ పెట్టి పెట్టి అని మళ్ళీ లేచి ఇటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే నువ్వు జల్దీ పెట్టాను అన్నాడు. మళ్ళీ నేను ఏం చేయాలంటే ఈ పక్క నుంచి అప్పుడు నవ్వినాను అనమాట. అంతకుముందంతా ఏం నవ్వలేదు, సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు పెట్టి అప్పుడు నవ్విన, ఏదో అన్నాడు, సంచి బాగా చూపిస్తున్నావంటే నవ్వు వచ్చింది, నవ్విన అనమాట. బ్యాగ్ లేదు ఫ్రెండ్స్, బ్యాగులో ప్లేట్లు అయినా పట్టవు కదా అతనికి, అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఈ సంచిలో పెడితే బండి తగిలించుకుని వెళ్తాడు కదా అని చెప్పేసి ఇది పెట్టాను. 2 ప్లేట్లు, ఒక చెంచా అంటే పప్పు కలబెట్టుకునే వాటికి. ఇంకా సరే ఫ్రెండ్స్, ఇంకా అతను వెళ్ళిపోతున్నాను తెచ్చి సంచి అని అన్నాడు. అదే ఇంకా ఆయనకి అన్నం కవర అది సంచి తెచ్చిచ్చినాను. వెళ్తుంటే ఫోన్ కానీ మర్చిపోతే ఫోన్ కానీ తెచ్చిచ్చినాను. ఇంకా ఆయన స్టార్ట్ చేసుకుంటున్నాడు. నేను పక్కన నిలబడ్డా, చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి, కనపడుతున్నాయి కింద అక్కడ అన్ని చిన్న వాన చినుకులు పడుతున్నాయి. నేను వేసుకున్న ముగ్గు కానీ ఏమవుతుందో ఏమోనట్టుగా కానీ అనిపించింది. అయినా వాన పడలేదు, మళ్ళీ ఆగిపోయింది ఫ్రెండ్స్. ఆయన అయితే బండి అయితే స్టార్ట్ చేసుకుంటున్నది, ఎక్కువసేపు స్టార్ట్ కాలేదు, చాలా దూరం దాకా ఇస్తున్నాడు. ఇంక వెళ్ళాడు అనమాట. వెళ్తా వెళ్తా తిరిగి మళ్ళీ చూశాడు. తిరిగి మళ్ళీ చూస్తే హాయ్ సరే బాయ్ అని చెప్పాను అనమాట. నేను బాయ్ అని చెప్పి ఇంక నేను మళ్ళీ ఇంట్లో ఏదో కలగా మళ్ళీ ఇంట్లోకి వచ్చేసాను ఫ్రెండ్స్. నేనైతే మళ్ళీ గ్యాస్ అంటే పొద్దున కడగలేదని చెప్పాను కదా, నేను వర్క్ తుడిచాను అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ మనం గంటలు అన్నీ కడగాలి కాబట్టి ఇంక అంతా వెళ్ళిపోయిండు ఆయన, అందరు ఇంకా పనికి వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేసుకున్నా గ్యాస్ కడుక్కోవటం. మళ్ళీ గ్యాస్ మొత్తం ఏమన్నా ఒక పప్పు మరకలు ఉన్నది అది కాక ఛాయ్ కానీ వాళ్ళు మళ్ళీ దొల్లిపోయింది. ఫస్ట్ తుడిచినానా మళ్ళీ ఛాయ్ కొంచెం దొల్లిపోయి ఉంటే మళ్ళీ మొత్తం శుభ్రంగా కడిగేసుకున్నా ఫ్రెండ్స్. నేనైతే మొత్తం అక్కడి నుంచి క్లీన్ చేసేసుకున్నాను. గ్యాస్ కడిగేసుకున్నాను బాగా శుభ్రంగా. అదంతా మళ్ళీ అదంతా వాటర్ కింద పోసి మొత్తం కడిగేసుకున్నా, ఏమన్నా కూర మరకలు ఏమన్నా పడి ఉంటాయి ఏమన్నా అని చెప్పేసి అన్నీ దాన్ని అయితే క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ ఆడ మోటార్ వేసినానని చెప్పేసి మళ్ళీ ఏం చేసినాను, మోటార్ వేసినాను అని చెప్పేసి అక్కడికి వెళ్ళాను అనమాట. మళ్ళీ మధ్యలో వెళ్ళాను నేను, వెళ్ళొచ్చాను నేను. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ మళ్ళీ వీడియో మనం అది కడుక్కుంటా ఉన్నాం అనమాట. కడుగుతూ ఉన్నాను. కడిగేసి నాకు మోటార్ బంద్ చేసి వచ్చినాకే కడుగుతున్నాను. ఇంకా ఆ గిన్నెలు కానీ కడిగేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసిన. మళ్ళీ అంట్లు ఉన్నాయి కదా, ఆయన వెళ్ళిపోయింది, ఎవ్వరు లేరు, ఇంకా నేను ఒక్కదానే ఉన్నా. ఇంకా ఇవన్నీ కడిగేసుకుంటున్నాం ఉన్న పళ్ళాలు అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ పప్పుడు పెట్టినాయి కుక్కర్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా మన తిన్న పళ్ళాలు అన్నీ నైట్కి కొన్ని ఉన్నాయి, అన్నీ కడిగేసుకుంటే అయిపోతుంది, ఈ పని అయిపోతుంది అని చెప్పేసి ఆ పని అయితే మొదలుపెట్టి కాడి నుంచి ఒక్క అర్ధ గంట తొందరగా గిన్నెలు అయితే ఫాస్ట్ కడిగేస్తా ఫ్రెండ్స్ నేనైతే. అది మటుకు అర్ధ గంట ఎక్కువ పట్టలే, 20 నిమిషాలు 25 నిమిషాలు పట్టినాయి గిన్నెలు కడుక్కున్నారికి నాకు టైం సరిపోయింది. తొందర తొందరగా చేసేసుకుందాం ఇవాళ, మళ్ళీ ఇంకో కొత్త వీడియో తీద్దామని చెప్పేసి అంటే అని అనుకుందాం అనుకుంటున్నాను.
మళ్ళీ ఎక్కడైనా బూజులు ఉంటాయా ఏంటని పైన కానీ చూశాను, ఎక్కడ లేవు. రేపు శనివారం అయితే ఏమైనా కొద్ది గొప్పలు ఉన్నా అన్నీ చేసేసుకుంటాను. ఏమంటున్నానంటే ఎంత పని అంతా చేసేసుకోవాలి, ఇదంతా ఊడ్చుకోవాలి అని అయితే చెప్తున్నాను అనమాట. చెప్తున్నాను నేనే. సరే సరేనని నేనే అనుకుంటానే ఒక్కదాన్నే మాట్లాడుకుంటున్నాను అనమాట. చెప్తున్నా ఫ్రెండ్స్, మీకే చెప్తున్నాను ఆ విషయము. ఇవి అంట్లు కడిగేస్తే సగం పని అయిపోతుంది అని చెప్తున్నాను అనమాట. వాటర్ అవన్నీ వాటర్ మటుకు ఫుల్గానే వస్తున్నాయి. మాకు వాటర్ కరువు అయితే లేదు ఇక్కడైతే. వాటర్ అయితే బాగానే ఉంది. బోర్ వాటర్ రాదు కానీ మనకు మంజూరు వాటర్తోనే మొత్తం మనము అన్ని బట్టలకు కానీ అంట్లు కానీ మనకి స్నానాలకు కానీ అన్నీ మనకు మంజూరు వాటరే. ఏదైనా కానీ మంజూరు వాటరేనా, మనకు బోర్ వాటర్ రాదు. బోర్ ఎందుకో మరి ఆ సారాలు 2 సార్లు బోర్ వేయించినా కానీ రావట్లేదు. మనకైతే ఈ మంజూరు వాటర్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే నిండిపోతుంది కింద అయితే. మనకు అవి అయితే మస్తు సరిపోతున్నాయి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ మంది ఫ్యామిలీ లేరు, మనకు లేదు. ఈ అంట్లని కడిగేసిన తర్వాత ఇంకొక పని ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనకి ఇల్లు ఊకేది. ఇల్లు ఊడ్చిన మొత్తం ఊడ్చిన మొత్తం 3 రూములు, కిచెన్ రూము, మళ్ళీ కొంచెం బెడ్రూము మళ్ళీ అన్నీ ఊడ్చేసాను అనమాట. ఊడ్చేసి 3 రూములు అయినాయి. ఇంకా అదంతా కసం అంతా ఎత్తి మళ్ళీ ఎత్తి పారబోసాను అనమాట. ఇంకా జల్దీ జల్దీ అన్నం ఆకలి అవుతుంది తినేద్దామని అని అనుకుంటున్నాను. ఇంకా బ్రష్ చేసుకొని తిందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇదంతా ఊడ్చినాకంటే అంతా ఊడవాలి అని చేయాలి కానీ ఈరోజైతే మాపకర్ర అయితే వేయలేదు. ఖాళీ ఊడ్చిన శుభ్రంగా అయితే నిన్ననే మాపకర్ర వేసాను, ఈరోజైతే వేయలేదు. సరే చూద్దాం ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో వస్తా మళ్ళీ మీ ముంగలకి. నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్. ఇక్కడైతే లాస్ట్ ముగ్గు కానీ పెట్టాను ఫ్రెండ్స్, ఇది ఒకటే చూపిద్దామని వేసాను. ఇది గుమ్మం దగ్గర ఇది.